Hi friends అందరికీ. సో ఈరోజు అయితే మనం QLifeలో ఏ ఏ ఆప్షన్స్ ఉన్నాయి అనేది అయితే తెలుసుకుందాం. సో ముందుగా మీరు కనుక నా వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్గా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం QLife app అయితే ఓపెన్ చేసేద్దాం. సో ఇలా ఓపెన్ చేయగానే మనకైతే ఇలా హోమ్ పేజ్ కనిపిస్తుంది. ఇందులో మనం ఏవైనా ఐటమ్స్ తీసుకున్నాం అనుకోండి, ప్రోడక్ట్స్. ఇప్పుడు ఈ స్కూటీ ఉంది 25,000 అంత ప్రైస్ కాబట్టి ఇప్పుడు డీ కాయిన్ వాల్యూ వచ్చి 1000 కాబట్టి మనకి 25 డీ కాయిన్స్ అయితే రావడం జరుగుతుంది. అండ్ అవి డిసెంబర్లో ఎక్స్చేంజ్ ఇవ్వగానే మనమైతే ఆ ఎక్స్చేంజ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇదైతే హోమ్ పేజ్ ఇలా కనిపిస్తుంది. అండ్ పక్కనే స్క్రాచ్ కార్డ్స్ అయితే ఉంటాయి, మనకి వచ్చిన కమిషన్ కానీ ఇక్కడ ఉంటుంది. ఫర్ సపోజ్ ఒక స్క్రాచ్ కార్డు, ఓకే, ఇక్కడైతే 199 రూపీస్, 119 రూపీస్ వచ్చింది. ఇలా మనకి ఎంత కమిషన్ వచ్చింది ఏంటి అనేది మొత్తం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చాలా అయితే ఉన్నాయి, ఇవి తర్వాత స్క్రాచ్ చేసుకుంటా. పక్కనైతే టాస్క్స్ ఉంటాయి. సో టాస్క్ అయితే ఇంకా ఏం రాలేదు. అండ్ పక్కనే అప్డేట్ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఈరోజు ఎవరికి ఎక్కువ హైయెస్ట్ అమౌంట్ వచ్చింది అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఇది 27 ఎవరికైతే టాప్ 5లో కమిషన్ వచ్చిందో అక్కడైతే కనిపిస్తుంది. అండ్ ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ఉంటాయి QLIFE గురించి, యాడ్ ఫండ్ కానీ ఏదైనా చేయాలనుకుంటే ఇక్కడ. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఇక్కడ ప్రొఫైల్ అయితే ఉంది. ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి, మనము ఏమైనా చేంజ్ చేసుకోవాలంటే ఇక్కడ చేసుకోవచ్చు. అండ్ పక్కనే పాస్వర్డ్ మీకు మార్చాలనుకుంటే ఇక్కడ మార్చుకోవచ్చు. ఒకవేళ మీకు అకౌంట్ వద్దంటే డిలీట్ చేసుకోవచ్చు. అండ్ my orders అంటే ఇప్పటివరకు మనం ఆర్డర్ పెట్టినవి ఉంటాయి కదా, అవైతే ఇందులో చెక్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఓపెన్ అవ్వటం లేదు. ఓకే, బ్యాక్ వెళ్దాం. అండ్ రిఫరల్ లింక్ వచ్చి ఇక్కడ మీ ఫ్రెండ్స్కి అయితే రిఫర్ చేయొచ్చు. ఇక్కడ కాపీ అయింది కదా, ఇప్పుడు వాట్సాప్ ఓపెన్ చేసి మీ ఫ్రెండ్కి అయితే పంపించవచ్చు. అండ్ ఇక్కడ క్లిక్ చేసి పక్కన మన టీం అయితే కనిపిస్తుంది. నేనైతే ఇంకా ఎవరికి రిఫర్ చేయలేదు కాబట్టి నాకైతే ఇలా కనిపిస్తుంది. అండ్ MPP referral అంటే మనము 1250తో మనం ఏమైనా ISDT కానీ తర్వాత ప్రోడక్ట్స్ కానీ తీసుకున్నాం అనుకోండి, సో ఈ లింక్ అయితే ఓపెన్ అవుతుంది. ఎవరైతే తీసుకోలేదో వారికైతే ఓపెన్ అవ్వదు. ఒకవేళ మీకు MPP referral కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ కూపన్స్ కూడా కావాలన్నా ఉన్నాయి మా దగ్గర, సో మాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కిందనైతే my team ఉంటుంది. మీరు ఏ బ్రౌజర్ వాడుతున్నారో ఆ బ్రౌజర్తోనే ఓపెన్ చేస్తే ఇలా అయితే ఓపెన్ అవుతుంది.
అండ్ ఇక్కడ మీ ఫోన్ నెంబర్ పాస్వర్డ్ ఇచ్చి అయితే లాగిన్ అవ్వండి. సో మీకైతే ఇలా లిస్ట్ వస్తుంది. ఇది ఇలా రొటేషన్ చేసుకుంటే మీ టీం మొత్తం కనిపించడం అయితే జరుగుతుంది ఇక్కడ. అండ్ ఇలా బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ అబౌట్ అస్ అంటే కంపెనీ గురించి అయితే ఉంటుంది. ప్రైవసీ పాలసీ కానీ, terms and conditions, refund policy ఇవన్నీ ఉంటాయి. మీరు కావాలనుకుంటే చదువుకోవచ్చు. అండ్ ఈ పైన టాప్లో అయితే మనకి వాట్సాప్ సింబల్ ఉంది కదా, ఇక్కడైతే మనకి ఏదైనా కంప్లైంట్ వస్తే డైరెక్ట్గా కంప్లైంట్ అయితే ఇవ్వచ్చు. నంబర్ అయితే ఉంది. నేనైతే చాలా కంప్లైంట్ ఇచ్చాను. కాయిన్స్ కట్ అవ్వడం, తర్వాత మీకు అమౌంట్ కట్టడం అలా జరిగితే ఈ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇక్కడే బ్యాగ్ సింబల్ ఉంది కదా, మనము ఏ ప్రోడక్ట్స్ అయితే కార్ట్లోకి యాడ్ చేసుకున్నామో ఆ ప్రోడక్ట్స్ అయితే ఇందులో కనిపిస్తాయి. ఇక పక్కన వచ్చేసి మనకి వ్యాలెట్ సింబల్ ఉంది కదా, ఇక్కడ యాక్టివేషన్ are P2P అంటే మనము ఎవరి ఐడి అయినా యాక్టివేషన్ చేయాలనుకున్నా లేదంటే మనీ ట్రాన్స్ఫర్ చేయాలని ఇక్కడైతే చేసుకోవచ్చు. ఫర్ సపోజ్ ఇప్పుడు ఏదైనా ఫోన్ నెంబర్ కొట్టామనుకోండి, ఇక్కడ వెరిఫై చేసుకుంటే మనకైతే ఇక్కడ నేమ్ కనిపించడం జరుగుతుంది. సో మనం ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసే ముందు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి బ్యాలెన్స్ అయితే కనిపించడం జరుగుతుంది. నా ప్రజెంట్ నా బ్యాలెన్స్ వచ్చేసి 3763 రూపాయలు ఉంది. అండ్ కాయిన్స్ ఇక్కడ క్లిక్ చేసామనుకోండి, మన దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయి, డి కాయిన్స్ ఎన్ని ఉన్నాయి, ఇలా అన్నీ అయితే రావడం జరుగుతుంది. అండ్ మీరు ISDT activation చేసుకోవాలనుకుంటే ఇక్కడ నంబర్ ఇచ్చిన తర్వాత అయితే మీరు చేసుకోవాలి. ఒకసారి మీరు ISDT activation చేసుకునే ముందు అయితే మీరు MPP referral link అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. నేనైతే ఇది ఆల్రెడీ ISDT purchase చేశాను కాబట్టి ఇప్పుడైతే చేయట్లేదు. సో ఇక్కడ హిస్టరీ వచ్చేసి మీరు ఎప్పుడు అమౌంట్ పంపించుకున్నారు, ఎవరికి పంపించారు, కాయిన్స్ ఎప్పుడు పంపించారు, తర్వాత స్క్రాచ్ కార్డ్ ఎప్పుడు విన్ అయ్యారు అనేది కూడా మొత్తం హిస్టరీ అయితే ఇక్కడ కనిపిస్తుంది, మీకు చెక్ చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ప్రజెంట్ అయితే QLIFE గురించి. సో మీకు ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.